శివయ్య పాట పంన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లేరా లేరా సాంబయ్య లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లేరా లేరా సాంబయ్య లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలైక నీవు లేరా లేరా సాంబయ్య లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలైక నీవు లేరా లేరా సాంబయ్య లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. వేన్నీళ్ళు చన్నీళ్ళు ఏకము చేసాము స్నానమాడగా లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. వేన్నీళ్ళు చన్నీళ్ళు ఏకము చేసేము స్నానమాడగా లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. మల్లెలు మాలలు నీ కోసం తెచ్చాము అలంకరించేము లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. మల్లెలు మాలలు నీ కోసం తెచ్చాము అలంకరించేము లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లేరా లేరా సాంబయ్యా లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ ఓం హర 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 శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర పార్వతి రమణ పన్నగభూషణ జటాజూటధర మహదేవా హర హర శంకర జై జై శంకర జై జై శంకర హర హర శంకర. పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లేరా లేరా సాంబయ్య లేరా మా అయ్యా లేరా పరమాత్మ లేరా లేరా పరమాత్మ లేరా.